హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు ఆదివారం. ఆదివారం కూడా సెలవు దొరకని ఆడవాళ్ళ పనులు. ఆదివారం వస్తే చాలు మా ఇంట్లో డీప్ ఫ్రై ఐటెం ఉండాలి. అందుకోసం నేను ఇక్కడ అలసంద వడల్ని చేశాను. అలసంద వడల కోసం ముందు రోజు నైటే అలసంద బ్యాలను నానబెట్టుకొని మార్నింగ్ వడబోసి ఆరబెట్టేశాను. ఇక్కడ గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. గుత్తి వంకాయ కూర కోసం అన్నీ రెడీ చేసుకున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏం షేర్ చేయలేదండి. యాక్చువల్లీ అలసంద వడల్లోకి చికెన్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. కానీ చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అందుకోసమే చికెన్ తీసుకొని రాలేదు. ఇక్కడ అలసంద బ్యాలను గ్రైండర్లో వేశాను. గ్రైండర్లో వేస్తే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. అందుకోసం గ్రైండర్ని వాడాను. చూడండి, గ్రైండర్లో ఉండే పిండిని అంతా తీసేసి గిన్నెలోకి వేశాను. ఈ ఈ గ్రైండర్లో వేసిన పిండి బాగా క్రిస్పీగా బురుగ్ బురుగ్గా వస్తాయి అలసంద వడలు కూడా. చూడండి, ఇక్కడ మా అత్త వడల్ని డీప్ ఫ్రైలో వేస్తుంది. ఎంత బాగా వేస్తుందో అండి చేత్తో. నాకు అస్సలు చేత్తో వేయడం రాదు. నేను వేయాలంటే పేపర్ పెట్టుకోవాలి, పేపర్ మీద పిండి పెట్టుకొని దాన్ని డీప్ ఫ్రైలో వేయాలంటే అది అందులోపల విరిగిపోతుంది. మా అత్త నా వల్ల కాదనేసి మా అత్తకు అప్పచెప్తాను ఆ పనిని. చూడండి ఎంత బాగా వేస్తుందో చేత్తోనే. ఇలా మీలో ఎంతమంది చేత్తో వడలు వేస్తారో నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. చూడండి ఎంత బాగా క్రిస్పీగా బాగా పొంగుతూ వస్తాయి మా అత్త చేతి వడలు. ఈరోజు ఐటమ్స్ వచ్చేసి అత్త చేతి వడలు, కోడలి చేతి నూనె వంకాయ. బాగుంది కదండి కాంబినేషన్. చికెన్ తినకూడదు అంటున్నారు కాబట్టి వంకాయ చేశాను. ఇంట్లో వంకాయలు అన్నీ ఉంటే గుత్తి వంకాయ కూర పెట్టేశాను. గుత్తి వంకాయ కూర ఎలా ఉంటుందో అనుకున్నాను వడల్లోకి, చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను గుత్తి వంకాయ అలసంద వడలు కాంబినేషన్. ఇంకా వడలన్నీ వేగిపోయినాయి. ఒక బ్యాచ్ వచ్చేసి వచ్చేసి అలసంద వడలు, ఇంకా ఇంకో బ్యాచ్ వేసి వేస్తుంది మా అత్త. చూడండి పొంగుతూ పైకి బురుగు బురుగ్గా పొంగుతూ భలే బాగా వస్తాయండి అత్త చేతి వడలు. చూడండి సెకండ్ బ్యాచ్ కూడా వేసేసింది. ఇక్కడ గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. చూడండి ఉడుకుతుంది. ఇది కూడా రెడీ అయిపోయింటే వాటి వాటిపైన కొత్తిమీరని చల్లేసాను. చూడండి ఈరోజు ఐటెం వచ్చేసి అలసంద వడలు, గుత్తి వంకాయ కూర. చికెన్ కోళ్ళకు ఏదో బ్లూ బర్డ్స్ అనే వ్యాధి వస్తుందంట, అందుకే చికెన్ తినకూడదు అని న్యూస్ పేపర్లో అందుకు వేస్తున్నారు కదా, అందుకే చికెన్ తీసుకొని రాలేదు.
ఇంకా టిఫిన్ కార్యక్రమం అయిపోయింది. మా ఇంటి ముందు తులసమ్మ చెట్టు చూడండి. ఇంకా బట్టలు వాష్ చేయాలండి. బట్టలు బట్టలు పట్టలు అన్నీ వాష్ చేసి అలా ఆరేసాను, వాటిలోని వాటర్ అంతా పోయే వరకు. చూడండి, ఆదివారం కూడా ఇన్ని పనులు చేయాలి మనం. మనం పనులు మానేస్తే ఇంట్లో పనులన్నీ ఆగిపోతాయి. ఇంకా మా అత్త మూడు కాటన్ చీరలు ఇచ్చింది, వాటిని పాల్సులు కుట్టాలని. ఈ పాల్సుల్ని వాటర్లో వేసి ఆరబెట్టేసి మడత పెట్టి ఇచ్చింది. ఇంకా వీటిని ఐరన్ చేసేసి ఇంకా పాల్సుల్ని కుట్టాలి. ఇంట్లోనే ఐరన్ బాక్స్ ఉంది, ఐరన్ చేయాలి. ఇలా ఇంట్లోనే ఐరన్ బాక్స్ ఉంటే చిన్న చిన్న పనులు మనమే చేసుకోవచ్చు కదండి. ఇంకా వేటికి వాటికి దారాలను పక్కన పెట్టాను. ఇంకా మిషన్ అంతా క్లీన్ చేశాను. చాలా రోజులైంది మిషన్ కుట్టక, అందుకే అంతా క్లీన్ చేసేసి కుట్టడానికి రెడీగా పెట్టుకుంటున్నాను అన్నీ. ఇంకా ఇక్కడ నేను మిషన్ కుడుతూ ఉంటే మా పాప వీడియో తీస్తూ ఉంది చూడండి. ఇంకా పాల్సులు అందరికీ కుట్టేది వస్తుంది కాబట్టి ఇక్కడ షేర్ చేయలేదు. ఇది నార్మల్ మిషనే అండి, జిగ్జాగ్ మిషన్ కాదు. చూడండి మా అత్త చీరలు. ఇది కట్టు జరుగు పార్ట్ శారీ, ఇది పళ్ళు పార్ట్. సమ్మర్ వస్తుంది కదండి, అందుకే అత్త కాటన్ శారీస్ తీసుకుంది. ఇదొక ఇదొక శారీ, ఇది పళ్ళు పార్ట్. ఈ శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్లో చెప్పండి నాకు. కాటన్ శారీస్ ఇవి. చూడండి, ఇక్కడ పాల్సులన్నీ కుట్టేశాను. ఇదే అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you for watching.